India launches thousand e scholarships for Afghan students అండి. As simple as simple. So Afghanistan దేశంలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి ఒక థౌజండ్ స్కాలర్షిప్స్లను ఇండియన్ గవర్నమెంట్ స్పాన్సర్ చేయటం జరిగింది. సో ఆఫ్ఘనిస్తాన్ దేశానికి చెందినటువంటి వారికి వెయ్యి మంది పిల్లలకు మనము స్కాలర్షిప్స్ అనేటువంటివి ఇస్తా ఉన్నాము. ఓకే, సో దానికి సంబంధించి ఇంకా కొన్ని ఆస్పెక్ట్స్లో మనం చూసుకుంటే విద్యాభారతి, ఈ విద్యా భారతి పోర్టల్ ద్వారా ఆ స్కాలర్షిప్లను, ఈ స్కాలర్షిప్లను మనం అందించబోతా ఉన్నాం. ఇంకొక ఆస్పెక్ట్స్లో ఎందుకు చేస్తూ ఉన్నామంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశంలో విద్యని, ఎడ్యుకేషన్ని డెవలప్ చేయడం, దాంతోపాటు కెపాసిటీ బిల్డింగ్ని మనం డెవలప్ చేసేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క స్కాలర్షిప్లను మనం ఇస్తూ ఉన్నాం అన్నమాట. సో ఇదే కాకుండా మనం కొన్ని ఆస్పెక్ట్స్లో చెప్పాలి అంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ ఏదైతే ఉందో దాన్ని కన్స్ట్రక్ట్ చేసింది భారతదేశమే. ఆఫ్ఘనిస్తాన్లో చాలా వరకు రోడ్లు వేసింది భారతదేశమే, బ్రిడ్జెస్ కన్స్ట్రక్ట్ చేసింది భారతదేశమే, హాస్పిటల్స్ని కన్స్ట్రక్ట్ చేసింది భారతదేశమే. ఓకే, సో స్కూల్స్లను కన్స్ట్రక్ట్ చేసింది భారతదేశమే అన్నట్టు. మరి ఎందుకు భారతదేశము ఆ దేశంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అంటే దానికి రీజన్ వచ్చేసి మిత్రత్వం. అంటే మిత్రు అంటే మన పక్కన ఉన్నటువంటి దేశాలతో మిత్రత్వం అనేటువంటిది, ఒక ఫ్రెండ్షిప్ అనేటువంటిది కంటిన్యూ చేయడం వల్ల స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క డెవలప్మెంట్స్ అనేటువంటివి ఆ దేశంలో భారతదేశం చేస్తూ ఉంది.